సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలు మొదలైందని జనసేన అధినేత మంత్రి Pawan kalyan ఎక్స్లో తెలిపారు. 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించిన మెగా డిఎస్సి ఫైల్ మీద ముఖ్యమంత్రి తొలి సంతకం చేశారని అన్నారు. ప్రజల ఆస్తులకు రక్షణ కల్పిస్తూ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు రెండో సంతకం, సామాజిక పింఛన్ల 4,000కు పెంచుతూ మూడో సంతకం, ఆకలి తీర్చేందుకు అన్న క్యాంటీన్లను పునరుద్ధరిస్తూ నాలుగో సంతకం, యువతలో నైపుణ్యాలు గుర్తించి వారికి బంగారు భవిష్యత్తు అందించేందుకు స్కిల్ సెన్సస్ ఐదో సంతకం పూర్తి చేశారు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి పాలన సాగుతుందని స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పునర్వైభవం తీసుకొచ్చేందుకు తొలి అడుగులు పడ్డాయని వెల్లడించారు. ప్రమాణ స్వీకారం తర్వాత తనను కలవడానికి వచ్చేవారు పుష్పగుచ్చాలు, సాలువాలు తీసుకురావద్దని Pawan kalyan విజ్ఞప్తి చేశారు. త్వరలోనే జిల్లాల వారీగా అందరినీ కలుస్తానని ఓ ప్రకటనలో Pawan kalyan ప్రకటించారు. ఈ నెల 20 తర్వాత Pawan kalyan పోటీ చేసి గెలిచిన పిఠాపురం నియోజకవర్గంలో కూడా పర్యటిస్తానని ప్రకటించారు. అక్కడ జనసేన కార్యకర్తలను, అభిమానులను ప్రత్యేకంగా కలవనున్నారు జనసేనాని.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.